చెప్తుంది. యెహోవా నీ యెహోవా రెండవ వచనం చూడనా, యెహోవా మందిరం ఆనందముతో కేకలు వేయుచున్నవి. స్తోత్రం, హల్లెలూయా. ఈ భక్తుల గురించి కానీ సమస్య వెళ్తుందా భోజనం అనేస్తే? అలాంటి సమస్య వెళ్ళడం కాదంట. దేవుని మందిరానికి ఆశ కలిగి ఉంటే మైక్ వేసిన వెంటనే నువ్వు సిద్ధపడిపోతావు. స్తోత్రం చెప్పండి. ఆశ నువ్వు ఉంటే మైక్ ప్రార్థన. రెండోది శరీరం. ఈ రెండు ఇంపార్టెంటే. వింటున్నారా? నీ శరీరం సహకరించాలి. స్తోత్రం. ఈ నలభై దినాలు ప్రత్యేక సంఘాభివృద్ధి ఉపవాస ప్రార్థనలు కదా ఇవి. ఇందులో నువ్వు చేయవలసింది ఏంటి తెలుసా తల్లి? సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు, మృతులు నిన్ను స్తుతించరు అని బైబిల్లో ఉంది. కొత్త సంవత్సరంలో ఈ వాక్యం చెప్పానా? ఎంతమంది? ఒక తోట మాలి ఉన్నాడు, ఉంచు ఈ చెట్టుని, ఈ సంవత్సరం ఉంచు, ఒకవేళ ఫలించకపోతే నరికేయి. దేవుడికి స్తోత్రం. నేను కాబట్టి ప్రియులారా, మరి ఈ మాటలో మీరు విన్నారు, ప్రభునందు విశ్వాసం ఉంచండి. ఎవరు కూడా ఈ నలభై దినాలు పోగొట్టుకోకండి. ఆమేన్. రాకేష్ అయ్య గారు వచ్చి ఒక ఇరవై నిమిషాలు దేవుని మాటలు చెప్తారు, తర్వాత ముగించుకుందాం.
అని తండ్రి నీకు వందనాలు. నీ వాక్యానికి ప్రభ ప్రతి వారు కూడా చెవియొగ్గి తండ్రి మరి మూడో రోజు కూడా దేవుని సన్నిధిలో మరి మనం పాల్గొని దేవుని స్తుతించడానికి ప్రభు ఇచ్చిన అవకాశాన్ని ఏం చేస్తాడండి? ఆయన మాట వినేవారిని దేవుడు దీవిస్తాడు. అందుకే ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము ఒకటో వచనాలని దేవుని వాక్యాన్ని విని గైకొనేవారిగా ఉండాలని ప్రభువు కోరుకుంటున్నాడు. మరి మనకి అవైలబుల్గా మందిరంలో దేవుని వాక్యం దొరుకుతుంది. ఒకటి నుంచి పదకొండు వచనాలు మనం ధ్యానం చేసినట్లయితే ఒక పుట్టుగుడ్డివాడైనటువంటి వ్యక్తి
ఆయన శిష్యులు బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టుటకు
ఆయన శిష్యులు బోధకుడా వీడు గుడ్డివాడై పుట్టుటకు కూడా తెలుసు కదా అని యేసు ప్రభువుని ప్రశ్నించారు వారు. ఆయన ఏమంటారో తెలుసుకుందామని. అయితే ఏడా వీని కన్నవారైనా పాపం చేశారు, ఎందుకు ఇలా పుట్టాడంటే అప్పుడు ప్రభు అంటున్నాడు ఆ వచనాల్లో, ఓ చూడండి, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించాలి మనం ఒక విషయం ఏంటంటే, ప్రియమైన దేవుని బిడ్డలకు విజయసిక్ అనేటువంటి ఒక ఆయన దైవజనుడు ఉన్నాడు, మన గుంటూరు పట్టణం వచ్చారు. మరి ప్రియులరా, లాస్ట్ ఇయర్ అందుకే ఆయన పుట్టించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా ఇక్కడ అంటున్నాడు, ఉమ్ము ఊసాడంటండి, నేల మీద ఉమ్ము ఊసి మరి ఆ ఉమ్మితో బురద తయారు చేశాడంట. ఆ అబ్బాడికి చెప్పిన మాట ఏంటంటే, ఆ యొక్క ఆ ఉమ్మితో బురద తయారు చేశాడు యేసు ప్రభు. ప్రభు చాలా శక్తివంతుడు కదండి, ప్రార్థనతో స్వస్థపరిచేయచ్చు కదా, ఒక మంత్రం వేసేయచ్చు కదా, సరిపోను. దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే దేవుడు ఎందుకు చెప్పాడు మనకి? దేవుడు మనకి ఎందు నిమిత్తము మరి అని నెరవేర్చినట్టే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు మనం దీవించబడతాం.
దేవుడు గుడ్డివాడికి ఒక ఆజ్ఞ చెబుతా చెప్పినా సరే అది ఎలా కనపడుతుంది అంటే వేరే విరోధంగా కాపాడుతూ ఉంటుంది. అదే దేవుడు దేవుని యొక్క కార్యాన్ని చూశాడో ప్రియులరా, దేవుడు చెప్పినట్టుగా ఎన్ని పురాగులు పడ చేసిన సారెపతు విధవరాలు కరువు కాలములో పోషించబడిందంట. తెలుసా మీకు? చెప్పాల విన్నారా ఈ స్టోరీ తెలుసా మీకు? ఆ కానా పెండ్లి విందులో ఆరు రాత్రి మారిపోయింది. దేవునికి స్తోత్రం. నువ్వు వెనక అడుగు వెనక చూసుకోవద్దు, నీ శక్తి సామర్థ్యాలను చూసుకోవద్దు. దేవుని విశ్వాసం చెప్పినది మనం చేయకుండా ఆ ప్రభు ఆ ప్రభు అని పిలిచేవాడు పరలోక రాజ్యములో ప్రవేశించడు కానీ తండ్రి చిత్తము ప్రకారం అని అడుగుతున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ సిలియోము అని కోనేరు ఎక్కడ నాకు తీసుకెళ్ళను బాబు అని అందరినీ రూట్ అడుక్కుని ప్రయాణం చేసుకుని సిలోయేము అనగా దేవుని మందిరానికి సాదృశ్యం. తన క్రియలు కడుక్కున్నాడో ప్రియమైన దేవుని బిడ్డలారా, వెంటనే ఆ వ్యక్తి శుద్ధుడైపోయాడంటండి. దేవునికి స్తోత్రం. దయ్యా శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, నమ్మితే చే శక్తి కలిగినది యేసయ్య నామం, రోగాలను విడిపించే శక్తి కలిగినది దయ్యా. పాడదాం, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. హల్లెలూయా. కోనేటికి వెళ్ళి తన కన్నులు ప్రియులరా కడుక్కున్న వెంటనే ఆ వ్యక్తి శుద్ధైపోయాడు. ఈరోజు నువ్వు ఏసీలో ఏమనే నీటి చేత నిన్ను నువ్వు కడుక్కోవాలి. దేవునికి స్తోత్రం. వాక్యమనే నీరు నిన్ను పరిశుద్ధునిగా చేస్తుంది. అలనాడు అబానాయును పర్ఫరును అనే నదులు మా దేశంలో కూడా ఉన్నాయి. అక్కడికి వెళ్ళి నేనే మునగలేనా? అదేదో ప్రార్థన చేయొచ్చు కదా, అక్కడికి వెళ్ళి మునగమంటున్నావు. అక్కడికి వెళ్ళి ముందు నేను పొరపాటు చేసిన నా మాట ఆలకించి ఆ యొర్దాను నదిలోనికి అడుగుపెట్టి ఒక్కసారి ఓ ప్రియులారా, ఎక్కడికి వెళ్ళినా సరే అతని కుష్టి వ్యాధి పోలేదు, అతని రోగం పోలేదు, ఓ ఎంత సంపాదిస్తే సుఖమే ఉంది, ఓ సమాధానం లేదు. విధేయతలో సంపూర్ణత, ప్రేమలో సంపూర్ణత కలిగి మనము జీవించినప్పుడు ప్రియులారా, మన జీవితంలో కూడా దేవుతాలు కూడా అలాంటి కార్యాలు మనం చూడాలంటే మనం చేయాల్సింది ఒకటే పని, ఏంటి తెలుసా? సంపూర్ణ విధేయత చూపించాలి. ఆయన మా సమయాన్ని దేవునికి ఇవ్వాలి. విధేయతలోనే ఆశీర్వాదం ఉందండి, తెలుసా మీకు? విధేయతలోనే ఆశీర్వాదం ఉంది. అబ్రహాం ఎలాగ దిగాడు? వెంటనే వెనకాలేదు. ఏంటి ప్రభు, నా దగ్గర డబ్బు ఉంది, బంగారం ఉంది, ఓ ఆస్తులు ఉన్నాయి, ఓ గేదెలు, ఆవులు, ఓ లేకపోతే గొర్రెలు, మేక. ఓ ప్రియులారా, దేవుడు చెప్పినట్టుగా కట్టెలు పేర్చి ఓ తన కుమారుడైన ఇస్సాకును ఆ కట్టెల మీద పేర్చి కత్తి ఎత్తి వధించబోతుండగా దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఆగు అబ్రహామా, ఓ నా కుమారుడు ఆగో, నీ విశ్వాసాన్ని నేను పరీక్షించాను, నువ్వేం ఆ కుమారుణ్ణి బలిర్పించే అవసరం లేదు. దేవుడికి స్తోత్రం. నీవు నా మాట వింటున్నావా లేదా అని అడుగుతాడంటాడు దేవుడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఒకవేళ దేవుని నిన్ను పరీక్షిస్తే దేవునికి విధేయత చూపించడంలో, దేవునికి ఇవ్వడంలో, ఆ దేవునికి ప్రియులరా విధేయత చూపించడం, ఆయన మాటకు వాల్యూ ఇవ్వడంలో ఎంతగా నువ్వు విలువిస్తావు దేవుడి మాటకి, దైవజనుడు మాటకు నువ్వు ఎంతగా విలువిస్తావు, అది దేవుడు చూస్తాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఓ పాపాత్మురాలైనటువంటి ఒక స్త్రీ యేసు ప్రభు ఒక రోజున కూర్చుండడం చూసి శరీరధారిగా ఉన్నప్పుడు మిక్కిలి అత్తరు మిక్కిలి విలువ గల అచ్చా జటమాంసి అత్తరు బుడ్డి తీసుకొచ్చిందంటండి. ఏంటండి, ఒక పాపాత్మురాలైన స్త్రీ యేసు ప్రభు ఆ పక్కింటికి వచ్చాడంట, పేతురు గారి ఇంటికి వచ్చాడంట. ఆ పేతురు గారి ఇంటికి వచ్చాడని చెప్పేసి సీమోను పేతురు ఇంటికి వచ్చాడని చెప్పి పరుగు పరుగుని వెళ్ళి యేసు ప్రభు దగ్గరికి చాలా డబ్బులు పెట్టి ఆ ఖర్చు పెట్టి తన దగ్గర ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టి విలువైన అత్తరు బుడ్డోడు తీసుకొచ్చి, ఆ దినాల్లో చాలా రేట్ అంటండి అది, ఎవరికైనా అమ్మితే బోల్డు డబ్బులు వస్తాయి, ఆ డబ్బులతో పేదోళ్ళకి ఇవ్వచ్చు కదా అని శిష్యులు అంటుంటే, లేదు నాకు ఏసయ్య ముఖ్యం, ఏసయ్యకి నేను వాల్యూ ఇస్తున్నాను, ఏసయ్యకి నేను విలువ ఇస్తున్నాను కనుక ఆమె ఏమని చేసి చేసింది తెలుసా, ఆ అత్తరు బుడ్డ అంతా తీసుకొచ్చి ఆయన పాదాల మీద పోసి కడిగేసింది అంటండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన పాదాల మీద పోసేసి కడిగేసి తన తల వెంట్రుకలతో కురులతో ఆయన యొక్క పాదాలు తుడిచింది. కారణం తెలుసా, ఆమెకి లోక సంబంధమైన ధనం ఇంపార్టెంట్ కాదు, కానీ నా యేసయ్య నాకు ఇంపార్టెంట్. అది అలాంటి సంపూర్ణమైన ప్రేమ దేవుడు నీలో నుంచి ఆయన కోరుకుంటున్నాడు. ఒకవేళ ఈ మాట నీకు నచ్చితే, ఒకవేళ ఈ మాట నీకు ఇష్టమైతే దేవుడు నా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేద్దాం. అందరూ కూడా దయచేసి మోకరించండి, ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అవును ప్రభువా, ఓ నీ మాటకు సంపూర్ణ విధేయత చూపిస్తే, ఓ నాయన నీ మాటకు నాయనా ఓ తండ్రి నాయనా ఓ ఎదురు చెప్పక, ఓ నాయన అవిధేయత చూపక, ఓ నమ్మికతో నాయన నీ మాట ప్రకారముగా చేసిన ఓ సిలోయేములో ఓ తన కన్నులు కడుక్కున్న ఓ తండ్రి నాయన గుడ్డివాడు ఏ రీతిగా అయితే స్వస్థత పొందాడో, ఓ నయమాను ఏ రీతిగా స్వస్థత పొందాడో నాయనా అటు రీతిగా నీ మాటకు మేము విలువిచ్చేవారుగా, సంపూర్ణ విధేయత ఓ తండ్రి కలిగి జీవించేవారుగా చేయండి. తద్వారా మేము దీవించబడినట్లు మా ఆత్మీయ జీవితాలు బలపరచమని, విత్తబడిన వాక్యము ప్రతి ఒక్కరిలో నూరంతలుగా నీరు కట్టి ఫలింపచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, సర్వాధికారి అయిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఇంతవరకు నువ్వు అద్భుతంగా నీ వాక్యం ద్వారా మాట్లాడి బలపరిచినావు. నీకే స్తుతులు బాబు, వందనాలు నాయన. ఇదిగో విత్తబడ వాక్యాన్ని ఫలింప చేయండి. వచ్చిన ప్రతి కుటుంబాన్ని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ప్రతి కుటుంబానికి దేవుని కాపుదల కలుగునుగాక, దేవుని భద్రత కలుగునుగాక, ప్రతి కుటుంబంలో బిడ్డలకు ఆయుస్సు కలుగునుగాక, ఆరోగ్యములు కలుగునుగాక, నెమ్మది కలుగునుగాక, అనుకున్న పనులన్నీ కూడా జరుగునుగాక. ఏదైతే ఉద్దేశించి ఇక్కడ ప్రార్థన చేసుకుంటున్నారో కష్టాల్లో, సుఖాల్లో, బాధలు, ఇబ్బందులు, భయభీతులు, వాటన్నిటికీ ప్రభువా నీ సమాధానము కలుగునుగాక, జవాబు వచ్చునుగాక. ప్రతి ప్రార్థనకి జవాబు దయచేసి కాపాడి తోడై ఉండమని, ఇది ఇంకా మా ముందున్న దినాలన్నిటిలో కూడా నీ ఆశీర్వాదంతో దైవజనుల కుటుంబాన్ని, సంఘబిడ్డల కుటుంబాన్ని, వాక్య పరిచర్య చేసే సేవకుని కుటుంబాన్ని కూడా దీవించి నీ సన్నిధి తోడుగా ఉంచమని ప్రయాణంలో క్షేమం గృహాలు చేర్చండి. ఏసునామని అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ఏసు రక్తమై జయం, ప్రవేశ రక్తమై జయం, ప్రవేశ రక్తం సంపూర్ణ విజయం, అపవాది క్రియలంతరాష్ట్రం. ప్రభు నీకు మహిమ కలుగుగాక. ఆమేన్, ఆమేన్.